చెప్తున్నాం. We are here to strengthen you. We are
Hello, Bithiri Satti గారా అండి మాట్లాడేది? రవి ముదిరాజ్. హలో
మీ ముదిరాజ్ చేస్తారు కుమార్.
గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానరసేన.
చెప్పండి. హలో
ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ. హలో హలో బిత్తిరి సత్తి గారు, హలో బిత్తిరి సత్తి గారా మాట్లాడేది?
హలో పెట్టాను. అవునండి, నేనేం బిత్తిరి సత్తు రెడ్డి గారు చెప్పండి.
అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా,
పెట్టా వీడియో భగవద్గీత మీద ఎందుకు అవుతుంది?
భగవద్గీత బిల్లు గీత అని పెట్టారు కాండి మీరు. హలో, మీరు చాలా చేసి ఉంటారండి మీరు, అంటే హిందువులని కించపరచడానికనే ఇవన్నీ చేస్తారా మీరు?
చాలా చేశాను సార్, వీసీ ఉన్నప్పటి నుంచి చేస్తాను.
భగవద్గీత మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేస్తామా మేము? ఇన్ని చేసారు మీరు, ఎన్నో ఇష్యూలు, అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
కంప్లైంట్. హలో, పార్టీ పరంగా మాట్లాడదు, వినండి.
నేను పార్టీ కాదు, హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్, నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
కంప్లైంట్ ఇచ్చుకోపా నా మీద.
నీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాం, నీ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాం, బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది. నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్గా ఎట్లా ఉంది చెప్పని చెప్తాం నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే కొత్తగా దొరికిందా నీకు? అది నువ్వు పార్టీకి సమాన దూరం చెప్పిన హిందూ ఆర్గనైజేషన్, నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
పార్టీ పరంగా నువ్వు పార్టీ పరంగా నేనెవరిని మరి? నువ్వు అయితే నేనే
నువ్వు హిందూ నీకు తెలవాలి, నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు నన్ను అడుగుతున్నావు,
ఎందుకు నీకు చెప్పి చేయాలా?
నువ్వు నువ్వెందుకు అట్లా చేస్తావు?
చేయాలా?
ఏమంటే నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా.
నీకు చెప్పి చేయాలా అంటున్నా.
నీకు చెప్పి చేయాలా అని ఏదో నువ్వు ఎదురు మాటలు మాట్లాడ.
కించపరిచేది ఏమన్నారే?
ఏంటి ఏం పెళ్లి గీత అంటే నువ్వు భగవద్గీతను కించపరుస్తావా?
కించపరిచింది ఎవరిని?
నువ్వు భగవద్గీతను పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు. నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను హిందూ దారా అని నువ్వు అంటున్నావు కదా సతీ, నువ్వు ఎట్లా పెట్టావా చెప్పు.
నీ పేరేంది?
నా పేరు కేశవరెడ్డి,
ఎంత ఉంటుంది ఏజింది?
నాదా 45 ఏళ్ళు,
నేను 46.
46 నాకు సంవత్సరం, నువ్వు పెద్దనే అంతే.
నువ్వు
కానీ హిందువులను నేను ఒక నిమిషం, నువ్వు హిందువులను గౌరవించే విధంగా ఉండు. నువ్వు ఏం చేసుకో, నువ్వు అన్ని పక్కన ఒకటి గుర్తుపెట్టు. ఒక నిమిషం సత్య, ఒక నిమిషం.
తప్పి అని మెన్షన్ చేయక చెప్తున్నా.
మరి నాకేం అదే కదా. ఏంటి
నీకు నచ్చలేదుగా, నీకు నచ్చలేదుగా,
ఏది? అవును, నాకు నచ్చలే, నాకు నచ్చలే.
కొన్ని వేల మందికి నచ్చింది.
ఎవరికి మంచిది వేల మంది అయితే నువ్వు హిందూ సమాజానికి కించపరచుకుంటూ భగవద్గీత మీద పెడతావా?
నువ్వు అంత సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది, బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా. నువ్వు అనుకుంటున్నావు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు, ఇవన్నీ సినిమా డైలాగులు అవసరం లేదు ఇక్కడ, అర్థమైందా?
ఇగో అందరికీ అందరు ఉంటారు.
అందరికి అందరం ఉండొచ్చు. నువ్వు మాట్లాడేది ఫస్ట్ నువ్వు తాగి తెలివితో మాట్లాడకు.
అర్థమైందా కేశవరెడ్డి?
ఏంటి
నువ్వు నాకు
రవి ముదిరాజ్, నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులకు ఇట్లా కించపడతాకు, అర్థమైందా? ఓకేనా?
నేను హిందూ ధర్మం కోసం పాటు పడతా.
నువ్వు ఏం పాట పాడతావో ఏం చేస్తావో ఆ వీడియో చూస్తేనే తెలిసిపోతుంది.
నేను చెప్పేది విను.
నువ్వు చెప్పేది అంటే నేనేది ఏం పేరు పెట్టినావు?
ఫోటో వీడియో పెట్టా, దానికి నువ్వు ఫాలో నాకేమన్నా నేను
ఎందుకు కప్తారా నీకు? ఎందుకు కప్తారు? ఈ శాలువ ఎందుకు కప్తారు? ఏం ఇప్పుడు నన్ను కించపరచుకుంటా నీకు శాలువ కప్తానా? ఇంకా మాట్లాడుతున్నాను.
మరి ధర్మం గురించి ప్రచారం చేసినప్పుడు నీ బాధ్యత కదా.
ఏం ప్రచారం చేసినావు? ఏం ప్రచారం చేసినావు? నీకెందుకు చెప్తారు? నువ్వు హిందువులు కించపరచుకుంటే నీకు చెప్తారు.
ఏంది
నీకు హిందువులను కించపరచుకుంటే ఇక్కడ నీకు ఛాన్స్ తప్పాలా? నువ్వు చేసేది ఇంకా నేను ఒక సుఖమైన పని చెప్పి నీకు ఛాన్స్ తప్పాలి.
చెప్పినట్టు ఏ శాస్త్రంలో రాసినది?
ఎందుకు నువ్వు
నేను శ్లోకాలు పాడతా, నువ్వు ధర్మం హిందువులు ఉన్నావు కదా, నువ్వు ఒక శ్లోకం పాడతా, నీకు
మేము అక్కడ కించపరిచి చదవాల్సిన అవసరం మాకు లేదు. ఓటుడా నువ్వు ఏదో క్వశ్చన్ చెప్పి నువ్వు ఏదో కించపరచుకుంటా నువ్వు మాట్లాడి ఏదో ధర్మం అని ఏదో డైలాగ్ అవసరం లేదు. అర్థమైందా? నువ్వు హిందూ సమాజాన్ని ఫస్ట్ క్షమాపణ చెప్పు ఫస్ట్ నువ్వు, అర్థమైందా?
నేను హిందువును, నేను శ్లోకాలు పాడతా, నువ్వు అదే శ్లోకాలు తిరిగి పాడునా ముందరా. నువ్వు హిందువు,
నీ దగ్గర కించపరిచి పాడాల్సిన అవసరం లేదు మాకు, అర్థమైందా?
నీకు ఇష్టం వచ్చినట్టు పాడాల్సిన అవసరం నాకు లేదు.
నీకు లేకపోతే నీకు హిందూ సమాజం వేరే రకంగా బుద్ధి చెప్పాలని అట్లా చెప్తాం, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్ని రైట్ ఎదుర్కోగలరు, రైటా?
పనివే లేవు హిందూ సమాజము. నీవు
నువ్వు కూడా ఒక్కనివే లేవు, నువ్వు పెద్ద హిందూ అని నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లా, అర్థమైందా?
సర్టిఫికెట్ ఇస్తావా ఇప్పుడు?
బరాబర్ ఇస్తాం, తప్పు చేస్తే ఎవరైనా సరే బరాబర్ ప్రశ్నిస్తాం, అర్థమైందా?
బరాబరి ఎదుర్కొంటా.
ఎదుర్కోమన్నా, ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో, రైట్.